హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ నరేందర్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆ, టాటా జెస్ట్ టాటా జెస్ట్ వచ్చేసి చూసుకోవచ్చు. అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు అదర్ స్టేట్ వెహికల్ మీకు వచ్చేసి ఇది రెండు వేల పదిహేడు మోడలు ఎక్స్టీ వెహికల్ అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తాయి, కంపెనీ సీట్లే ఉన్నాయి. ఇంకా వచ్చేసి మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు టాప్ ఎండ్ వెహికల్, జెస్ట్లోనే టాప్ ఎండ్ వెహికల్ అండి. రిమోట్ కీ కూడా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. అవసరం కూడా మెకానిక్ కూడా తీసుకొని వచ్చి ఈ వెహికల్ అనేది చెక్ చేసుకోరి. ఎన్ఓసి అనేది తీసి వచ్చిందండి. దీన్ని ఒకసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూద్దాం దాన్ని. చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్. చూసుకోవచ్చు. సీట్లు కూడా కంపెనీ సీట్లు ఉన్నాయండి. చూసుకోవచ్చు చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. Power window. Other state vehicle అండి. ఎన్ఓసి అన్నది మేము చూసుకోవచ్చు. Right side door, power windows, mirror adjustment మీకు చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ కూడా చూసుకోవచ్చు. Company inbuilt music system, five speed manual gear, A C కూడా ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు ఒక్కసారి రీడింగ్ కూడా ఒక్కసారి చూపిస్తా, చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ కూడా వచ్చేసి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఇది ఎక్స్టీ వెహికల్ అండి, టాప్ ఎండ్ వెహికల్. మీకు లీటర్కు ఇరవై ఐదు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు అదర్ స్టేట్ వెహికల్ అండి. ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తాను అండి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోండి. అవసరం అనుకుంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ రెండు వేల పదిహేడు మోడల్ ఎక్స్టీ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. లీటర్కు ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది, డీజిల్ వెహికల్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు అడ్వాన్స్ ఇస్తే మీకు లైఫ్ ట్యాక్స్ కట్టి, అడ్వాన్స్ ఇస్తే లైఫ్ ట్యాక్స్ కట్టి మీకు లోన్ కూడా చేయిస్తాం. లోన్ కూడా కావాలన్నా కూడా మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు లోన్ కావాలన్నా మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుంది మీకు. అంటే తెలంగాణ నంబర్ పడ్డ తర్వాత, అది కా తెలంగాణ నంబర్ పడవకి కాదు, మీరు అడ్వాన్స్ ఇస్తే మేము చేయిస్తాం లైఫ్ ట్యాక్స్ కట్టి. ఇది వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మీకు ఈ వెహికల్ వచ్చేసి మీకు కాజీపేటలో ఉందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేటలో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా అంటే చాలా మీ ముందుకు తీసుకోండి. ఇది మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. Okay friends, right.